ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి జాగ్రత్త. రేపటి నుండి మిథున రాశి వారికి కలగబోయే మార్పులని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. జూలై నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ రాబోతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చూడలేనటువంటి మార్పులు అయితే మీరు పూర్తిగా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జూలై నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును, నాగదోషం తీయబడును, నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే మీరు చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారితో సంతోషాన్ని పంచుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ధన వస్త్ర లాభాలు కలవు. సూర్య నమస్కారం కారణంగా మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. వ్యాపార యోగం బ్రహ్మాండంగా కనిపిస్తోంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవడం వలన వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో పెద్దల నుండి గుర్తింపు లభిస్తుంది. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలతను తెచ్చేటటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఈ ఏడాది మిథున రాశి వారికి జాతకం అయితే చాలా అద్భుతంగా ఉందనే చెప్పాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో గ్రహాల సంచారం అనేది ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారిపైన శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. ఇది మీకు అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. దేవగురు బృహస్పతి మే రెండు వేల ఇరవై ఐదు నుండి మీ మొదటి ఇంట్లో సంచరిస్తారు. ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో ఘన విజయం సాధిస్తారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చక్కగా మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే పొదుపు చేయడం అనేది చాలా మంచిది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలు మీరు గడుపుతారు. మీ ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మేలు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు. వాటిని మీరు నిర్లక్ష్యం అనేది అసలు చెయ్యరాదండి. శనిదేవుని అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించడం మీకు మేలు జరుగుతుంది. మీకు ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే పూర్తిగా కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు, కొత్త పనులు ప్రారంభించడానికి కూడా ఈ ఏడాది మీకు చక్కటి అనుకూలతను తెస్తుంది. మీ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. మీరు తీసుకునే నిర్ణయాలలో ఆచితూచి వ్యవహరించాలి. మీ శ్రమకు తగ్గ ఫలితం తప్పకుండా మీకు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరంగా జీవితాన్ని గడపండి. ఇది మీకు సాధారణ సూచనలు మాత్రమే. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరు కలిగి ఉన్నారు. ఈ రాశి వారికి శనీశ్వరుని అనుగ్రహం కారణంగా అనేకమైన ప్రయోజనాలు అయితే చూస్తారు. కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్న స్థానంలో రవాణా చేయడం ద్వారా, శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి ఇదే సమయంలో ప్రయాణం చేయడం ద్వారా ఈ సమయంలో మిథున రాశి వారికి కష్టానికి దగ్గర ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు ఇదే స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చక్కగా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు పరిష్కరిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిథున రాశి వారి జాతకం కూడా ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధంలో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ ఏడాది వీరికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అయితే ఎదురయ్యే సూచనలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ రాశి వారికి ఈ సమయంలో గురుడి యొక్క స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే చూస్తారు. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతం అవుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ పరంగా ఈ రాశివారు ఇప్పటి వరకు కూడా మీరైతే కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొని ఉన్నారు. ఇప్పటి నుండి కూడా మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అయితే ప్రశాంతంగా సాగుతుంది. విద్యారంగంలో ఈ రాశి వారికి గురుడు పన్నెండవ స్థానంలో ఉండే సమయంలో కొంచెం విద్యార్థులైతే కష్టాలు పడాలి. అయితే ఇప్పుడు గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.